నమస్తే, welcome to iNews. భారతదేశ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే హై ప్రొఫైల్ అవినీతి కుంభకోణాల జాబితాలో న్యూ ఢిల్లీ liquor scam చేరింది. రెండేళ్ల క్రితం మొదలైన ఈ ముచ్చట్లు ఇప్పుడు దేశం మొత్తాన్ని ఊపేస్తుంది. చిన్న ఆరోపణతో మొదలైన ఈ విషయం చినికి చినికి గాలివాన్లా మారినట్లు దేశంలోనే ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ కేసులో సిబిఐ, ఈడీ రంగప్రవేశం చేసి ఏకంగా ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్టు చేసే వరకు వ్యవహారం వెళ్ళింది. అసలేంటి liquor scam వ్యవహారం? ఇందులో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారు ఎవరు? మొత్తంగా ఈ కుంభకోణం బయటకు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? ఇవన్నీ తెలుసుకోవాలంటే let's watch the story.
Delhi liquor scam దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతున్న హై ప్రొఫైల్ కేసు. ఇది ఇప్పటికే చాలా మంది నేతలను జైలు పాలు చేసింది. మరికొందరు నేతల పీక మీద కత్తిలా వేలాడుతున్న ఈ కేసు మూలాలను ఈడీ, సిబిఐ, IT లాంటి దర్యాప్తు సంస్థలు చాలా కాలం నుంచి తవ్వుతున్నాయి. ఈడీ, సిబిఐ రంగప్రవేశంతో దాదాపు రెండేళ్ల కిందట ఈ కుంభకోణం బయటపడింది. ఢిల్లీ టు తెలంగాణ వయా ఆంధ్రప్రదేశ్ అన్నట్టు చాలా మంది నేతల పీకకు ఈ కుంభకోణం చుట్టుకుంది. ఇంత రచ్చగా మారటానికి కారణం ఏంటి? అసలు ఈ ఢిల్లీ స్కామ్ బయటకు రావటానికి ఆద్యుడు ఎవరు? ఎలా ఈ కుంభకోణం బయటపడింది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దేశ రాజధాని అయిన ఢిల్లీలో మద్యం దుకాణాలు మొదట ప్రభుత్వ ఆధీనంలో ఉండేవి. వాటిని ప్రైవేటుకు అప్పగిస్తూ రెండు వేల ఇరవై సెప్టెంబర్లో ఆప్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ రోజు ఆప్ తీసుకున్న ఈ నిర్ణయమే దేశ రాజకీయాలలో ప్రకంపనలు సృష్టిస్తుంది. అయితే ఆప్ సర్కార్ నిర్ణయం మేరకు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఐదున లిక్కర్ పాలసీ రూపకల్పనకు ఢిల్లీ ప్రభుత్వం మంత్రుల బృందంలో ఒక కమిటీ వేసింది. Deputy C M Manish Sisodia, Satyendra Jain, Kailash Gehlot ఈ బృందంలో ఉన్నారు. అయితే వాళ్ళంతా కలిసి రెండు నెలల తర్వాత కొత్త లిక్కర్ పాలసీని అందించారు. ఈ కొత్త లిక్కర్ పాలసీని ఆప్ సర్కార్ మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన ఎలాంటి సవరణలు లేకుండానే ఆమోదించింది. అక్కడే అసలు రచ్చ మొదలైంది. ఈ కొత్త లిక్కర్ పాలసీలో విదేశీ మద్యం ధరలపై ఆప్ సర్కార్ నిర్ణయాన్ని లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా వ్యతిరేకించారు. కానీ అవేవి పట్టించుకోకుండా ప్రభుత్వం దాన్ని ఆమోదించటంపై ఆయన పలు ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలే ఇప్పుడు ఇంత రచ్చకు కారణమయ్యాయి. కేజ్రీవాల్ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త లిక్కర్ పాలసీలో అన్ని అవకతవకలు ఉన్నట్లు రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవైన కేంద్ర హోంశాఖకు వినయ్ కుమార్ సక్సేనా లేఖ రాశారు. ఆయన లేఖను పరిగణంలోకి తీసుకున్న కేంద్ర సర్కారు దీనిపై దృష్టి సారించింది. సిబిఐ దర్యాప్తునకు ఆదేశించింది. దీంతో రంగంలోకి దిగిన సిబిఐ ఆగస్టు పంతొమ్మిదిన పదిహేను మంది పేర్లతో ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ వ్యవహారంలో భాగంగా పలుచోట్ల సోదాలు కూడా చేసింది. ఇదిలా ఉండగానే భారీ ఎత్తున ముడుపులు చేతులు మారాయన్న ఆరోపణలు కూడా అందుకోవటంతో మూడు రోజుల తర్వాత ఈడీ కూడా రంగంలోకి దిగింది. ఇందులో పెద్ద స్కామ్ జరిగిందని అనుమానిస్తూ అసలు ఏం జరిగిందన్నది రూట్ లెవెల్ నుంచి విచారణ చేయటం మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై రెండు జులైలో ఈ కేసులో సిబిఐ విచారణకు ఆదేశాలు జారీ అయ్యాయి. అయితే అదే సమయంలో కొత్త పాలసీతో ఆదాయం పెరగడం లేదంటూ దాన్ని రద్దు చేసింది ఢిల్లీ సర్కార్. ఈ కుంభకోణానికి సంబంధించి మద్యం దుకాణాల కేటాయింపుల్లో నిబంధనలకు విరుద్ధంగా గుత్తాధిపత్యం కనిపించింది. ఎల్ వన్ కేటగిరీ లైసెన్సుల జారీలో లంచాలు తీసుకుని పర్మిషన్లు ఇచ్చారన్న ఆరోపణలు వచ్చాయి. అప్పటి ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా అనుచరుడు దినేష్ అరోరా కంపెనీకి ఓ మద్యం వ్యాపారి కోటి రూపాయలు తరలించినట్టుగా ఆరోపణలు వచ్చాయి. రీటైల్ వెండర్లకు క్రెడిట్ నోట్లు జారీ చేసి లంచాలు ఇచ్చినట్టుగా అధికారులు గుర్తించారు. ఈ కుంభకోణంలో సిసోడియా అనుచరులు దినేష్ అరోరా, అమిత్ అరోరా, అర్జున్ పాండేలు కీలక పాత్ర పోషించినట్లు తేలింది. ఇక అక్కడి నుండి ఈ కేసు కొత్త మలుపులతో, సరికొత్త సంచలనాలతో ముందుకు సాగింది. ఆ తర్వాత అసలు రాజకీయం, విచారణలు, అరెస్టుల పర్వం మొదలైంది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదిహేడున ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా సహా పదిహేను మందిపై అభియోగాలు మోపుతూ సిబిఐ కేసు నమోదు చేసింది. ఆగస్టు పంతొమ్మిదిన ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా నివాసంలో సిబిఐ సోదాలు చేపట్టింది. ఆ మరుసటి రోజే ఈ కేసులోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయ్యింది. ఆ తర్వాత ఈ కేసులో దూకుడు పెరిగింది. సిబిఐ ఛార్జ్షీట్ ఆధారంగా ఈడీ మనీ లాండరింగ్ కేసు నమోదు చేసింది. సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండున ఈ లిక్కర్ స్కామ్లో మొదటి అరెస్టు జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ సోషల్ మీడియా వ్యవహారాలు చూసే వినయ్ నాయర్ను సిబిఐ అరెస్టు చేసింది. ఆ తర్వాత వరుస అరెస్టులు మొదలయ్యాయి. ఈ కేసు విచారణలో భాగంగా అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై రెండున ఢిల్లీ, తెలంగాణ సహా దేశంలోని ముప్పై ఐదు ప్రాంతాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు సోదాలు నిర్వహించారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదిహేడున ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాను సిబిఐ ఎనిమిది గంటలు ప్రశ్నించింది. నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండున ఏడుగురిపై సిబిఐ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఈ క్రమంలో హైదరాబాద్కు చెందిన చార్టెడ్ అకౌంటెంట్ గోరంట్ల బుచ్చిబాబును రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఎనిమిదిన సిబిఐ అరెస్టు చేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఆర్థికపరమైన వ్యవహారాల్లో బుచ్చిబాబు సలహాదారునిగా వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఆరున విచారణకు హాజరైన సిసోడియాను సిబిఐ అరెస్టు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏ వన్ ముద్దాయిగా ఇండో స్పిరిట్ సంస్థ యజమాని సమీర్ మహేంద్రను రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఈడీ అరెస్టు చేసింది. Section forty five prevention of money laundering act కింద సెప్టెంబర్ ముప్పైన అతనిపై ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఆ తర్వాత Aurobindo group pharma director Penaka Sarath చంద్రారెడ్డిని రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదకొండున ఈడీ అరెస్టు చేసింది.
లిక్కర్ స్కామ్లో బినోయ్ బాబుతో కలిసి శరత్ చంద్రారెడ్డి రిటైల్ లైసెన్సులు ఇప్పించినట్లు ఈడీ గుర్తించింది. లిక్కర్ లైసెన్సుల రేట్లు ఫిక్స్ చేయడంలో శరత్ చంద్రారెడ్డి కీలక పాత్ర పోషించినట్లు ఈడీ గుర్తించింది. స్కామ్లో శరత్ చంద్రారెడ్డిని కింగ్ పిన్ గా పేర్కొంది. Pernod Ricard international liquor brand company general manager Binoy బాబును ఈడీ నవంబర్ పదకొండున శరత్ చంద్రారెడ్డితో పాటు అరెస్టు చేసింది. ఈ స్కామ్లో పేర్కొన్న ముప్పై ఒక్క లైసెన్సుల్లో బినోయ్ బాబు ఇరవై తొమ్మిది లైసెన్సులను రిటైల్ వ్యాపారులకు ఇప్పించినట్లు ఆధారాలు సేకరించిందని సమాచారంలో వెల్లడైంది. ఇందులో అక్రమ లావాదేవీలను సైతం ఈడీ గుర్తించింది. లిక్కర్ స్కామ్లో రాష్ట్రం నుంచి అరెస్టైన తొలి వ్యక్తి అభిషేక్ రావు. ఈడీ అభిషేక్ ని రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదమూడున అరెస్టు చేసి కస్టడీకి తీసుకుంది. మొదటి నుంచి ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అభిషేక్ రావుకు రాష్ట్రంలోని పలువురు రాజకీయ నేతలతో సంబంధాలు ఉన్నట్లు సిబిఐ గుర్తించింది. లిక్కర్ స్కామ్లో మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు అభిషేక్ రావు అకౌంట్ల నుంచి ఇండో స్పిరిట్ ఎండీ సమీర్ మహేంద్రకు వచ్చినట్లు కోర్టుకు సిబిఐ తెలిపింది. ముందుగా సౌత్ లాబీ పేరుతో ఆ మొత్తం మూడు అకౌంట్ల నుంచి అభిషేక్ ఖాతాల్లో జమ అయినట్లు పేర్కొంది. ఆ తర్వాత బడ్డీ రిటైల్ సంస్థ డైరెక్టర్ అమిత్ అరోరాను ఈడీ రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై తొమ్మిదిన అరెస్టు చేసింది. ఆయన ఢిల్లీ మద్యం వ్యాపారాలు జరుపుతుంటారు. ఢిల్లీ మద్యం పాలసీ రూపకల్పనలో ఆయన కీలకంగా వ్యవహరించారు. ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా సన్నిహితుల్లో అమిత్ ఒకరు. ఇక రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఎనిమిదిన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో గౌతమ్ మల్హోత్రాను అరెస్టు చేసింది ఈడీ. లిక్కర్ పాలసీకి వ్యతిరేకంగా స్కామ్ జరిపినట్లు ఈడీ వెల్లడించింది. గౌతమ్ అక్రమ లావాదేవీలు జరిపినట్లు గుర్తించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదిన చారియట్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ అధినేత రాజేష్ జోషిని అరెస్టు చేసింది. సౌత్ గ్రూపునకు ముప్పై ఒక్క కోట్ల నగదును బదిలీ చేయడంలో రాజేష్ జోషి కీలకంగా వ్యవహరించినట్లు గుర్తించారు. గోవా ఎన్నికల్లో ఆప్ పార్టీ ఈ డబ్బును ఖర్చు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా హైదరాబాద్ నుంచి నగదును ఢిల్లీకి తరలించారని గుర్తించారు. ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై ఆరున మనీష్ సిసోడియా అరెస్టు కాగా ఫిబ్రవరి పదకొండున మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయన కుమారుడు రాఘవరెడ్డి, శరత్ చంద్రారెడ్డి అప్రూవర్స్ గా మారడంతో వారిని ఈడీ అరెస్టు చేసింది. మార్చ్ ఆరున అరుణ్ రామచంద్ర పిల్లై అరెస్ట్ అయ్యారు. మొత్తంగా ఈ పద్దెనిమిది నెలల్లోనే పదహారు మంది నాయకులను ఈడీ అరెస్టు చేసింది. ఇప్పటి సమాచారం ఆధారంగా లిక్కర్ కేసులో కొత్త అంశాలు తెరపైకి వచ్చాయి. మద్యం పాలసీ రూపకల్పనలో ప్రైవేటు వ్యక్తులు పాలు పంచుకున్నారని తేలింది. ఈ కేసులో అరెస్టైన అమిత్ అరోరా రిమాండ్ రిపోర్టులో మూడుసార్లు ఎమ్మెల్సీ కవిత పేరు ప్రస్తావించింది సిబిఐ. ఈ స్కామ్లో ఢిల్లీ నేతలకు ముడుపులుగా వంద కోట్ల రూపాయలను సౌత్ గ్రూపు చెల్లించిందని దర్యాప్తు సంస్థలు పేర్కొన్నాయి. సౌత్ గ్రూపును నియంత్రించింది శరత్ చంద్రారెడ్డి, కవిత, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అని ఈడీ పేర్కొంది. సౌత్ గ్రూప్ ద్వారా వంద కోట్లను విజయ్ నాయర్కు చేర్చారని ఈడీ వెల్లడించింది. ఈ Vijay Nair only much louder సంస్థ మాజీ సీఈఓ మనీష్ సిసోడియాకు ఆయన సన్నిహితుడు. ఈ కేసులో ఆధారాలు దొరకకుండా ఉండేందుకు ముప్పై ఆరు మంది నిందితులు ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్ల విలువైన నూట డెబ్బై మొబైల్ ఫోన్లు ధ్వంసం చేశారని ఈడీ తెలిపింది. వీటిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత రెండు నెంబర్లు, పది మొబైల్ ఫోన్లను వాడినట్లుగా రిమాండ్ రిపోర్టులో దర్యాప్తు సంస్థ పేర్కొంది. కవిత అయితే ఈ మొత్తం వ్యవహారం వెనుక కవిత పాత్ర ప్రధానంగా ఉన్నది అన్నది ఈడీ వాదన. ఈ లిక్కర్ కుంభకోణంలో వంద కోట్ల ముడుపుల వ్యవహారమే కీలకమైన అంశం. మద్యం పాలసీలో క్విడ్ ప్రోకో జరిగిందని ఈడీ ఆరోపించింది. ఎక్సైజ్ అధికారులు రాజకీయ నేతలకు కోట్ల రూపాయల ముడుపులు అందాయని పేర్కొంది. సిసోడియాకు అనుచరుడు దినేష్ అరోరాకు చెందిన రాధా ఇండస్ట్రీస్ ఖాతాలకు కోటి రూపాయలు ముడుపులు అందాయని సిబిఐ తెలిపింది. కొత్త మద్యం పాలసీ ప్రకారం ఢిల్లీలో ఉన్న ముప్పై రెండు జోన్లలో ఎనిమిది వందల నలభై తొమ్మిది మద్యం షాపులు తెరవాల్సి ఉంది. ఒక్కో మండలంలో ఇరవై ఏడు మద్యం షాపులు ఉండేలా ఎనిమిది నుంచి పది వార్డులుగా విభజించారు. ఎక్సైజ్ పాలసీ నిబంధనలకు లోబడి malls, commercial complex, shopping complex, wine షాపులు తెరిచేందుకు అనుమతిచ్చారు. ఒప్పందంలో భాగంగా హోల్సేల్ లిక్కర్ కంపెనీల లాభాల వాటా పన్నెండు శాతం పెంచుతూ ఢిల్లీ ఎక్సైజ్ పాలసీలో మార్పులు జరిగాయని ఈడీ తెలిపింది. తొలి మూడు స్థానాల్లో నిలిచి లైసెన్స్ పొందిన ఇండో స్పిరిట్, బ్రిండ్ కో, మహదే లిక్కర్స్ వ్యాపారం మూడు వేల ఐదు వందల కోట్లుగా అంచనా వేశారు. ఇందులో పన్నెండు శాతం వాటా నాలుగు వందల ఇరవై కోట్లు. అయితే తిరిగి ఆరు శాతం రెండు వందల పది కోట్లు ఆప్ నేతలకు ముడుపులు చెల్లించాలనే ఒప్పందంలో భాగమని ఈడీ చెబుతుంది. పిల్లై, అభిషేక్, బుచ్చిబాబు నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ఈడీ తరపున సిసోడియా అనుచరుడు వినయ్ నాయర్ వంద కోట్లు అడ్వాన్స్ తీసుకున్నారని పేర్కొంది. పిల్లై రెండు వందల తొంభై ఆరు పాయింట్ రెండు కోట్ల మేర ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్స్ పాల్పడినట్లు పేర్కొంది. మద్యం పాలసీలో ఒప్పందంలో భాగంగానే సమీర్ మహేంద్రకు చెందిన ఇండో స్పిరిట్లో సౌత్ గ్రూపునకు దక్కిన అరవై ఐదు శాతం వాటాలో పిల్లైకు ముప్పై రెండు పాయింట్ ఐదు శాతం దక్కిందట. అయితే కవిత చేసే వ్యాపారాల్లో సౌత్ గ్రూప్ కూడా ఒకటి అని తేలింది. ఢిల్లీ ప్రభుత్వ మద్యం పాలసీ రూపకల్పనలో ఆమ్ ఆద్మీ పార్టీ సభ్యులకు అనుకూలంగా వ్యవహరించినందుకు ఆప్ ప్రతినిధి విజయ్ నాయర్కు కవితకు చెందిన సౌత్ గ్రూప్ వంద కోట్లు ముడుపులు ఇచ్చినట్లు ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో పిల్లై, బుచ్చిబాబు, అభిషేక్ తాజ్ మాన్ సింగ్ హోటల్లో వినయ్ బాబు మాగుంట శ్రీనివాసులు రెడ్డితో కలిసి లిక్కర్ వ్యాపారం గురించి డిస్కషన్ చేశారని వివరించింది. హోటల్ రికార్డులు, వీడియో ఫుటేజీలు ఆధారాలున్నాయని తెలిపింది. ఆ తర్వాత హైదరాబాద్ ఐటీసీ కోహినూర్లో భేటీ అయ్యారని, మూడు వందల ఇరవై ఒక్క కోట్లను అభిషేక్, దినేష్ అరోరా కలిసి ఆప్కు బదిలీ చేశారని వివరించింది. సౌత్ గ్రూప్ నుంచి ముడుపులు చెల్లించిన వారిలో అరబిందో డైరెక్టర్ శరత్చంద్రారెడ్డితో పాటు కవిత పేరును అమిత్ అరోరా రిమాండ్ రిపోర్టులో ఈడీ పేర్కొంది. ఆ తర్వాత శరత్చంద్రారెడ్డి అరెస్ట్ అవ్వడం, విడుదల కావడం జరిగింది. ఆ తర్వాత ఇదే కేసులో కవిత ఇంటికి వచ్చి సిబిఐ విచారణ జరిపింది. తర్వాత ఆమెను ఢిల్లీలో ఈడీ రెండుసార్లు విచారించింది. మరోసారి తెలంగాణ కేంద్రంగా రెండుసార్లు కవిత ఇంట్లో సోదాలు చేసి కీలక పత్రాలు స్వాధీనం చేసుకుని అరెస్టు చేశారు. ఆ తర్వాత తాజాగా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను అరెస్టు చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి పలుమార్లు ఈడీ విచారణకు పిలిచినా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ విచారణకు హాజరు కాలేదు. దీంతో చివరికి సీఎంను సైతం అరెస్టు చేసే వరకు వ్యవహారం వెళ్ళింది. మొత్తంగా ఈ liquor scam దేశ రాజధాని ఢిల్లీ నుంచి తెలంగాణ దాకా రాజకీయాలను అతలాకుతలం చేస్తుంది. నేతలకు కునుకు లేకుండా చేస్తోంది.